సాధిస్తాం తెలంగాణ అమరవీరుల సాక్షి భౌగోళిక తెలంగాణను. సామాజిక తెలంగాణ సాధిస్తాం. అమరవీరుల సాక్షి సామాజిక తెలంగాణను. పోరాడదాం సామాజిక తెలంగాణకే. పోరాడదాం సామాజిక తెలంగాణకే. పోరాడదాం సామాజిక తెలంగాణకే. పోరాడదాం అమరవీరుల సాక్షి సామాజిక తెలంగాణకే. జోహార్ తెలంగాణ అమర వీరులకు. జోహార్ తెలంగాణ అమర వీరులకు. సాధిస్తాం తెలంగాణ అమరవీరుల సాక్షిగా సామాజిక తెలంగాణను. పోరాడదాం సామాజిక తెలంగాణకే. పోరాడదాం సామాజిక తెలంగాణకే.
పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ పది సంవత్సరాల కాలంలో ఏదైతే తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్లు, నిధులు, ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆశతోటి తెలంగాణ మనం తెచ్చుకున్నాం. కానీ తీరా చూస్తే భౌగోళిక తెలంగాణ వరకే పరిమితమైన ఒక ప్రజాస్వామిక విలువలు కలిగినటువంటి, మానవ హక్కులు కలిగినటువంటి తెలంగాణ మనం సాధించలేకపోయినాం. ఒక దుర్భరమైనటువంటి పరిపాలన మొన్నటిదాకా కొనసాగినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ప్రజాస్వామిక పౌర హక్కులు కలిగినటువంటి, మానవ విలువలు కలిగినటువంటి తెలంగాణ సాధన కోసం మనమంతా మరో పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది నిరంతర పోరాటం. ప్రజాస్వామిక తెలంగాణ సాధించడం అనేది నిరంతర పోరాటంగా ఉండాలి అని చెప్పి సిపిఐఎంఎల్ Newdemocrasy పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తాం.